హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది పండగ అయిపోయాకండి. పండగ అయిపోయాకైతే నా అమ్మ వాళ్ళ ఇంటికైతే వైజాగ్ వెళ్ళాను. మన వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం ఎదురుగాను బోట్ నైన్ రెస్టారెంట్ ఉంది కదా, ట్రెండ్స్ దగ్గర, వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. దానికైతే వెళ్ళామండి మేము ఆ రెస్టారెంట్కి. ఇంకా వేరే లిఫ్ట్లో వెళ్ళిపోయామండి మేము తెలియక. ఆ లిఫ్ట్లో వెళ్ళగానే స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే, రెస్టారెంట్కి ఎంట్రన్స్లో అయితే గేమ్ జోన్ కనిపించిందండి. ఇంకా అంతేనండి, పిల్లలు అస్సలు రానంటే రానని మారం చేస్తున్నారు. రానన్న సీఎంఆర్లో ఆడిస్తాను, ఎప్పుడు సీఎంఆర్లో కదా ఆడుతావు అంటే, ఎప్పుడు సీఎంఆర్లో కదా మమ్మీ ఆడుతాను, సరే ఇక్కడ ఆడుతానని అయితే పెంట పెట్టాడండి. ఒకవేళ కార్డ్ తీసుకుని ఆడిద్దాం అనుకుంటే మా హస్బెండ్ అయితే ఆడించేద్దాం అంటున్నారు. ఇక్కడ కానీ ఆడించామనుకుంటే ఆల్రెడీ టూ థర్టీ అయిపోయింది. రెస్టారెంట్ అయితే త్రీ థర్టీ క్లోజ్ అయిపోతుంది, ఇంకా మాకు ఫుడ్ కూడా మిగలదు. ఎంత చెప్పినా అయితే వినలేదండి. చాలాసేపు ఇంకా సరే ప్రతి గేమ్ చూసుకొని రా, ఇప్పుడైతే ఆడించము అని చెప్పాము. ఆడిద్దామంటే ఇప్పుడే వైజాగ్ వదిలేసి మనం వెంకటాపురం అయితే వెళ్ళిపోతామని చెప్పగానే సరే సరే అని చెప్పి అయితే ఇక్కడ ఇంకా ఆడుకున్నాడు. ఇంకా కార్డ్ అయితే వద్దని చెప్పితే సీఎంఆర్ తీసుకుని వెళ్ళమైతే డీల్కి అయితే వచ్చాడు. ఇంకా మా చిన్నవాడు కూడా అండి ఎక్కడ వాళ్ళు అన్నీ ఉంటే అక్కడ దింపామని ఏడుస్తున్నాడు. ఫైనల్గా ఇక్కడ చాక్లెట్స్ చూసాడండి. ఇంకా చాక్లెట్స్ చూసాక ఏడుపు అయితే ఆపలేదు మా చిన్నవాడు, చాక్లెట్స్ కావాలని చెప్పి. ఆ చాక్లెట్స్ రావు, మనం గేమ్ ఆడినా సరే రావండి, లక్ అది, లక్ ఉంటే వస్తుంది లేకపోతే రాదు. ఇంకోటి చాక్లెట్స్ కావాలంటే ఇంకొద్దు రక్షిత్ గబగబా వెళ్ళిపోదాను అన్న, తమ్ముడు ఏడుస్తున్నాడు. సరే మమ్మీ అని చెప్పి ప్రతి గేమ్ అలా అలా చూసుకొని అయితే ఇంక వెళ్ళిపోయాము. పెద్దవాళ్ళు ఆడడానికి కూడా పైన గేమ్స్ అయితే ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇలాంటి ఫుడ్ కోర్ట్కి రావాలి అంటే ఫుడ్ తినేసే రావాలండి పిల్లలతోని. ఇక్కడి నుంచి వెళ్ళాక ఫుడ్ తిందామంటే అసలు అది సెట్ అవ్వదు. ఫుడ్ తినేసి వస్తేనే హ్యాపీగా ఆడుకోవచ్చు. ఇం ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని గబగబా అయితే రెస్టారెంట్కి అయితే మేము వెళ్ళిపోయామండి. ఇంకెక్కడ ఎక్కువసేపు ఉన్నామనుకోండి ఇంకంతే సంగతి. ఇక్కడైతే ఇది ఎక్కితేనే ఇద్దరు పిల్లలు ఏడ్చారండి దీనికి ఇంట్లోకి వెళ్తామని. బట్ సాక్స్లు ఉండాలంటే నేనైతే ఇద్దరు పిల్లలకి సాక్స్లు అయితే వేయలేదు, కార్లో వదిలేసాను, నార్మల్ షూస్ వేసుకొని తీసుకొచ్చేసాను. ఇదేనండి రెస్టారెంట్కి ఎంట్రన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంబియన్స్ అయితే హైలైట్గా ఉందండి. ఈ అంబియన్స్కి తగ్గట్టుగానే రెస్టారెంట్లో కాస్ట్లు కూడా ఉన్నాయండి, అలానే ఉంది కాస్ట్ కూడాను. మరి ఆ మాత్రం ఉంటుంది కదండి, ఇదంతా మెయింటైన్ చేయాలి అంటేను. చాలా బాగుంది రెస్టారెంట్. బట్ ఏంటి అంటే మన వైజాగ్లో ట్రైన్ రెస్టారెంట్ ఉంది కదండి, ప్లాట్ఫామ్ సిక్స్టీ నైన్, ఆ మాదిరిగానే ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే బోట్ లాంటిది వస్తుంది, మన బ్లూటూత్ టైప్ ఉంటుంది కదా, నాకు అర్థమైంది అయితే అదేను, మన బ్లూటూత్ ఉంటుంది కదా, బ్లూటూత్ టైప్ అయితే వస్తుంది. ఇంకా దానికోసం ఆ పిల్లలు అయితే వెయిటింగ్ అండి. ఇక్కడ కిచెన్ కూడా మనకు కనిపించినట్టుగా ఓపెన్ కిచెన్లా పెట్టారు. ఇక్కడ పిజ్జా ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి. బట్ ఏంటి అంటే మెనూ కార్డులో సగానికి సగం మెనూ నాకు అర్థమే కాలేదండి, నిజం చెప్తున్నాను, సగం నాకు అర్థం కాలేదు. బట్ పిల్లలు ఎగ్జైట్ అవుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇవన్నీ చూస్తూ ఉంటే. వచ్చిన ప్రతి ఒక్క బుల్లెట్ మా కోసమే వస్తే మా ఫుడ్డే అనుకునే వాళ్ళం, కానీ ప్రతిదీ కాదండి. ఏంటంటే మనం నార్మల్గా రెస్టారెంట్కి వెళ్తే ఏం ఆర్డర్ ఇస్తాం, చిల్లీ పన్నీర్, మంచూరియా ఇలాంటివన్నీ ఆర్డర్ ఇస్తాం కదా, బట్ అలాంటివి ఏమీ ఇందులో లేవండి ఈ మెనూలో అని. ఇక్కడ అన్నీ చాలా చాలా వెరైటీగా ఉన్నాయి. నేను ఏమో చీజ్ బాల్స్ అయితే ఆర్డర్ ఇచ్చాను, మోమోస్ ఆర్డర్ ఇచ్చాను. నాకు మోమోస్ అంటే చాలా ఇష్టం, మోమోస్ ఆర్డర్ ఇచ్చాను. చీజ్ బాల్స్ అయితే పిల్లల కోసం ఆర్డర్ ఇచ్చాను. ఫైనల్గా అయితే మా రెసిపీ వచ్చేసింది, మా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇంకా మోమోస్ అయితే మా పెద్దోడు తింటాడేమో అనుకున్నానండి, అస్సలు తినలేదు. మా చిన్నోడు కూడా తినలేదు. ఇంక నేను మా హస్బెండ్ అయితే తినేసాము. చట్నీ అయితే సూపర్ ఉంది, మోమోస్ చట్నీ. కాస్ట్ ఎక్కువ ఉందండి, టూ సెవెంటీ ఎంత ఉంది, బట్ సిక్స్ వచ్చాయి. మా సెకండ్ ఆర్డర్ కూడా వచ్చేసింది. మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ దాటిపోయిందండి, అప్పుడు వచ్చింది మా ఆర్డర్ అయితే. ఇదిగోండి చీజ్ బాల్స్ అయితే వచ్చాయి. ఇది కూడా మా పెద్దవాడు తినలేదండి, మా చిన్నవాడు తిన్నాడు. కానీ చీజ్ బాల్స్ మా పెద్దవాడికి అస్సలు నచ్చలేదు. పర్వాలేదు, టేస్ట్ వైజ్ అయితే బాగానే ఉంది. నాకు తెలిసి మిడిల్ క్లాస్ అయితే ఒక్కసారే వెళ్ళగలము. ఇంకా ఫైనల్గా బిర్యానీ ఆర్డర్ అయితే ఇచ్చామండి, గుంటూరు బిర్యానీ అయితే. అదైతే మా పెద్దవాడు అయితే తిన్నాడు. లాస్ట్లో ఫైనల్గా అయితే మన హాట్ బ్రౌనీ అయితే వచ్చింది, మన సిజ్లింగ్ బ్రౌనీ. ఇది మాత్రం పర్వాలేదు, టేస్ట్ అంతేం అనిపించలేదు. ఇంతేనండి వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.